జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మీరు చూస్తున్నది మోదుగ గరుడ శిఖాంజనేయ స్వామి. స్వామివారి నోరు దగ్గర చూడండి, గరుడ రూపం, మోదుగాలు పట్టుకొని గద పట్టుకొని అత్యద్భుతంగా మన మల్లూరు క్షేత్రంలోని కాలిబాటకు వెళ్ళు దారిలో స్వామివారు కొలువై ఉన్నారు. ఆకాశాన్ని తాకే వృక్ష రాజములు, ఆ అడవి మధ్యలో ఆ స్వామివారు కొలువై ఉండడం మన మనసుకి ఎంతో బలాన్ని చేకూరుస్తుంది. ఒక పాజిటివ్ ఎనర్జీని ఇస్తారు స్వామివారు. మోదుగ గరుడ శిఖాంజనేయ స్వామి కాలిబాట, మల్లూరు కాలిబాటలో ఆ స్వామివారు కొలువై ఉన్నారు. చూడండి, అడవి చుట్టూరు అడవి, స్వామికి ఆకాశాన్ని తాకే వృక్షరాజములు, ఆ ప్రకృతే అలంకరణ, ఆ పచ్చని ధనం ఒక అలంకరణ స్వామివారికి. ఇది స్వామివారి దేవాలయం మెట్లు, ప్రకృతి రమణీయత. మన మల్లూరి హేమాచల లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి వెళ్ళే కాలిబాట ఇది. మల్లూరు నుంచి కాలిబాట ఉంటుంది. అక్కడి నుంచి మంచిగా నడుచుకుంటూ వెళ్తుంటే ప్రకృతి మధ్యలో ఎంతో అద్భుతమైన చెట్లు కనిపిస్తూ ఉంటాయి. చాలా అందంగా అడవి చుట్టూరు పక్షుల కేరింతలు, ఒక పాజిటివ్ ఎనర్జీలోకి వెళ్తున్నట్టు ఉంటుంది. అంత గొప్ప క్షేత్రం ఈ మోదుగ గరుడ శిఖాంజనేయ స్వామి. జై శ్రీ.